రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ సర్కార్. కేంద్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు రెండో అతిపెద్ద భాగస్వామ్య పక్షంగా ఎన్డీఏ సర్కారే ఉంది. రెండో అదే డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే రాష్ట్రానికి మేలు జరుగుతుంది అని చెప్పి పదే పదే వీళ్ళు చెబుతూ వచ్చారు. సరే, వీళ్ళ భాషలో డబుల్ ఇంజిన్ సర్కారే ఉంది. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ అది కూడా ఏపీ చంద్రబాబు నాయుడు గారు రెండో అతిపెద్ద భాగస్వామ్య పక్షంగా భారత ప్రభుత్వంలో ఉంటే, మరి కేంద్రం నుండి ఢిల్లీ నుండి చంద్రబాబు గారు సాధించుకొని ఏమైనా వచ్చారా? ఏమేం సాధించారు సంవత్సరం రోజులు అన్నది ప్రశ్న. ఏమేం సాధించుకొని వచ్చారు? 20 సార్లు సంవత్సరంలో ఢిల్లీ వెళ్ళారు, 5 సార్లు 6 సార్లు ప్రధానిని కలిశారు, ఆర్థిక మంత్రిని కలిశారు, హోంశాఖ మంత్రిని ఇంకా 1-2 సార్లు ఎక్కువే కలిశారు. ఆంధ్రప్రదేశ్కి సాధించుకొని వచ్చిండేది ఏంటి? పోలవరం ఎత్తు తగ్గించారు. ఎత్తు తగ్గింపు ప్రకటన అంటే అఫీషియల్గా కేంద్రం చెప్పిన దాన్ని కనీసం వీళ్ళు అబ్జెక్ట్ చేయలే. కేంద్రం ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అనే పేరు కూడా లేదు. విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ ప్రాసెస్ ఏమైనా ఆపారా? ఆ ముచ్చట లేదు. ఆంధ్రప్రదేశ్ విభజన హామీలు ఏవైనా నెరవేర్చారా? ఆ ధ్యాస లేదు, ఆ ఊసు లేదు. కేంద్రం నుంచి ఎక్కువ గ్రాంట్లు వచ్చాయా? జగన్ ప్రభుత్వంతో పోలిస్తే చాలా తక్కువ వచ్చాయన్నది అఫీషియల్ లెక్కలే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏం సాధించుకొని వచ్చారు? ప్రపంచ బ్యాంకు నుండి, జర్మనీ బ్యాంకుల నుండి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకుల నుండి అమరావతి కోసం మేము వేల కోట్లు అప్పు తెచ్చుకుంటాం, మీరు దానికి సహకరించండి, దానికి ఒకటి సహకరించినట్లున్నారు. అమరావతి పేరు మీద విదేశాల నుంచి వేల కోట్ల డాలర్లు అప్పు తెచ్చుకోవడం కోసం దీనికి ఒకదానికి సహకరించినట్టున్నారు. ఇంకా దేనికైనా సహకరించారా? జనరల్గా తెలియక అడుగుతున్నాం, దేనికైనా సహకరించారా? పత్తి రైతులను ఆదుకోవడం కోసం, పొగాకు రైతులను ఆదుకోవడం కోసం ఏమన్నా కేంద్రం సహకారం అందించిందా? కింటాలకి ఇంత రేట్ ఏమైనా కనుక దాన్ని కొంచెం అటు ఇటు ఏమైనా కొనమని ఏమైనా చెప్పారా? వాళ్ళకి ఏమైనా మేలు జరిగిందా? ఎవరికి మేలు జరిగింది? విభజన చట్టం తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి ఏమైనా కనుక నెరవేర్చిందా కేంద్రం? ఏదైనా నీటిపారుదల ప్రాజెక్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా? డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు, కేంద్రంలో రాష్ట్రంలో ఒకే సర్కారు ఉంది. ఉండటం వల్ల రాష్ట్రానికి కలిగిన ప్రయోజనం ఏంటి అంటున్నాను. ఉండటం వల్ల రాష్ట్రానికి కలిగిన ప్రయోజనం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షాన్ని లీడ్ చేస్తున్న వాళ్ళ రాజకీయ ప్రయోజనాలకు మద్దతు ఇస్తే చాలు, ఆ మద్దతు ఇచ్చే క్రమంలో ప్రతిపక్షానికి సంబంధించి పార్టీలను, ఆ పార్టీల అధ్యక్షులను, ఆ కార్యకర్తలను విచ్చలవిడిగా ఇబ్బంది పెట్టడానికి వ్యవస్థలు కూడా కాసింత సహకరిస్తే చాలు అనే కోణంలో ఒక్కటేనా ఇప్పుడు వీళ్ళ ప్రయోజనం? అంతకుమించి మీకు ఇంకేమైనా కనిపిస్తుందా? ఈ విషయంలో కేంద్ర సహకారం ఉంది అంటే అన్ని రాష్ట్రాలకి ఇచ్చిండేది కాదు, ప్రత్యేకంగా ఏపీ ఇబ్బందుల్లో ఉంది అంటారు కదా, మరి ఏపీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కేంద్రం సహకారం ఏ అంశంలో ఉంది? రాష్ట్రానికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైన విషయాల్లో కేంద్రం ఎక్కడైనా కనుక ఒక నిర్ణయం వెనక్కి తీసుకోవడం, లేకుంటే ఒక అడుగు వెనక్కి వేసో ఒక అడుగు ముందుకేసో ఇట్లాంటి ఏమైనా చలనం ఉందా? ఇప్పుడు మనం మాట్లాడుకున్న కొన్ని ఎగ్జాంపుల్ మాత్రమే, ఎక్కడా చలనం లేదు. మరి సంవత్సరంలో సాధించింది ఏంటి? 20 సార్లు ఢిల్లీ వెళ్ళి ప్రత్యేక ఫ్లైట్లు వేసుకొని అంటే మనకు తెలియదు. సాయంత్రం ఏమైనా టీవీ ఛానల్ ఏమైనా చూస్తే స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు ఏం చెబుతారో వాళ్ళు చెప్పే అబద్ధాన్ని చూసి కడుపు నవ్వుకోవాలి అంతే.